Welcome to our channel. నేను మీ వెంకట్. మనం ప్రస్తుతం ఈజీబోర్డ్లో ఉన్నాము. ఎవరైతే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ సంబంధించిన పోలీసులు ఒక ncc student ajith kumar అతన్ని చితకబాదారు. పాపం అతను నడవలేని పరిస్థితిలో బెడ్కు బెడ్ మీద పండుకొని ఉన్నాడు. అతను నడవలేని పరిస్థితిలో ఉన్నారు. అతని తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు. అసలు ఏం జరిగింది, పోలీసులు ఎందుకు కొట్టారు, చిన్నపిల్లవాడిని అంత కొట్టవలసిన అవసరం ఏంటి? ఒకసారి ఆ- ఆ పిల్లోడితోని వాళ్ళ మమ్మీతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి రండి. మనం ఇప్పుడు అజిత్ కుమార్ వాళ్ళ ఇంటికి వచ్చాం. ఆ అబ్బాయితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం, అసలు ఏం జరిగింది అనేది. అజిత్, మాట్లాడగలవా? అసలు ఏం జరిగింది, పోలీసులు నిన్ను ఎందుకు కొట్టారు?
ఆ రోజు సండే మమ్మీ మేము మార్కెట్‌కి పోదామని అనుకోని ఉంటే లేట్ అవుతుంది కొంచెంసేపు పండుకుంటా అంటే పండుకుంటుంది కానీ మమ్మీ పండుకుంటే నేనేమో ఫోన్ తీసుకొని రీల్ చేసుకుందామని బయటకు వచ్చిన. బయటకు వచ్చి మెట్ల కాడ రీల్ చేసుకుంటుంటే సిగ్నల్ రావట్లేదని ఇట్లా పైకెత్తి తాలూకా కెమెరాని ఇట్లా వీడియో ఆయన తల స్నానం చేసి ఇట్లా తుడుచుకునేది ఐదు సెకండ్లు వచ్చింది.
ఓకే.
అయితే నేనేం చేసిన, ఆయన మొత్తుకునేసరికి నేను భయపడి కిందకి ఉరికిపోయినా. పోయి అరే ఆయన మొత్తుకుంటుండే ఏందని చూస్తే అందులో ఆయన తల తుడుచుకునేది ఐదు సెకండ్లు వీడియో వచ్చింది.
ఓకే.
అయితే నేను తొందర తొందర డిలీట్ చేసి కొడతారని భయపడి డిలీట్ చేసి పైకి వచ్చేసరికి అన్న అంకుల్ వాళ్ళు ఏమన్నారు, ఏందిరా వీడియోలు తీస్తున్నావు అది ఇది అనేసరికి నేను తీయలేదు అది ఇది అన్న. అనేసరికి ఫోన్ గుంజుకొని చూసిర్రు అంకుల్. చూస్తే ఆ వీడియో వచ్చింది. ఇది వచ్చింది కదా అంటే నేను కావాలని తీయలేదు, తప్పైంది అది ఇది.
ఓన్లీ తల దూడ్చుకునేది ఒకటి వచ్చింది అంతే ఆ ఫోన్ వీడియోలో.
అయితే తప్పైంది అది ఇది అని కాళ్ళు కూడా పట్టుకున్నా. అయినా కొట్టిర్రు మాలోళ్ళు, మీరు ఇట్లా చేస్తుర్రు అది ఇది అని అక్కడ కూడా కొట్టిర్రు. మళ్ళీ పోలీస్ స్టేషన్కి తీసుకొని పోయి అక్కడ కూడా ఎవరో కానిస్టేబుల్తో కొట్టించిర్రు. ఆయన కూడా ఎవడు వాడు అది ఇది అని మాలోడు అది ఇది ఏడు ఆ పోరగాడు అంటే వేరే ఆయన అగో అక్కడ కూర్చుండు ఆ పిల్లగాడే అంటే అవునా వీడేనా అని లంజ అది ఇది బూతులు తిట్టిండు కొద్దిగా. తిట్టి కొట్టి వెళ్ళిపోయిండు మళ్ళీ హాకీ టాకీ తీసుకొని.
కాదు, ఆ కొ- కొట్టిన కానిస్టేబుల్ ఎవరు, అతను గుర్తుపట్టలేవా నువ్వు?
గుర్తుపడుతుంది చూడలే.
పేరు చూడలేదా?
వచ్చిండు తొందర తొందరగా వచ్చి బూతులు తిట్టి అది ఇది అని మైక్ అక్కడ అది హాకీ టాకీ ఆడబెట్టి లాఠీ ఆడ పక్కన ఉంటే అది తీసుకొని కొట్టిండు. చాలాసేపు కొట్టిండు. కాళ్ళు పట్టుకున్న బతిమిలాడిన ఏడ్చినా కానీ వదలకుండా అది ఇది క్యాస్ట్ అది ఇది అని తిట్టి కొద్దిసేపు కొట్టి వెళ్ళిపోయిండు.
ఉమ్, అ- అతను ఒక్కడే కొట్టాడా, ఇంకెవరైనా కొట్టారా?
అతను ఒక్కడే కొట్టిండు.
ఇప్పుడు ఎవరైతే మీ- నువ్వు రీల్ చేస్తుంటే వీడియోలో వచ్చాడు కదా, అతను కూడా నిన్ను కొట్టడం జరిగిందా?
ఇంటికాడ వాళ్ళు ముగ్గురు అన్న తమ్ముళ్ళు వాళ్ళు కూడా కొట్టిర్రు. కొట్టి ఆడ అప్పచెప్పి ఆడ కూడా కొట్టించిర్రు.
మరి అప్పుడు మమ్మీ డాడీ లేరా కొడుతున్నప్పుడు?
మమ్మీ ఉంది. మమ్మీ కూడా బతిమిలాడినా కానీ వదలకుండా కొట్టిండు.
అప్పుడు ఇంకా నీతో పాటు ఎవరైనా నీ ఫ్రెండ్ ఉన్నారంట కదా, అతను మరి ఆపలేదా?
అతను వదిలి అతన్ని ఏమో అనలే, వదిలేసిర్రు. అతనేమో వెళ్ళిపోయిండు అప్పుడు కిందికి నుంచి కిందికి పోయిండు. నేను ఒక్కడినే వచ్చిన పైకి.
ఇంగా వాని ఆ అబ్బాయిని తీసుకొనొచ్చి వాళ్ళు వీడియో ఏ అమ్మాయిలు తీసిండు అది ఇది అని అబద్ధం చెప్పించి వాడిని కూడా బెదిరించిర్రంట.
ఇప్పుడు నీ ఎవరైతే నీ ఫ్రెండ్ ఉన్నాడో నీ ఫ్రెండ్తోనే తీసింది అబ్బాయిని కాదు, ఆ లేడీస్ స్నానం చేస్తుంటే ఈడే తీసిరని చెప్పి చెప్పించారు.
ఆ! చెప్పించి నన్ను కొట్టిచ్చిర్రు. వాడినేమో బెదిరించిర్రంట.
మరి నీ ఫ్రెండ్ చెప్ప నువ్వు అడగలేదా? అరే నేను అటు తీయలే కదా, నువ్వు వెళ్ళలే చెప్తారని చెప్పి నీ ఫ్రెండ్ని అడగలేదా నువ్వు?
మళ్ళీ కలవలేదు మేము.
అంటే అతను భయపెట్టిరు అలా చెప్పాలని చెప్పి.
హ్మ్. వాళ్ళ మమ్మీ వాళ్ళని మమ్మీ వాళ్ళు అడిగితే ఇట్లా భయపెట్టిర్రు నన్ను కూడా, వాళ్ళ ఇంటికి కూడా పోయి వాళ్ళని కూడా తిట్టిర్రంట.
ఇప్పుడు నిన్ను కొట్టిన అతని పేరు ఏం పేరు? పేరు తెలుసా? నేను ఎవరైతే ఇప్పుడు నువ్వు వీడియో తీస్తుంటే వచ్చారో ఆ వీడియోలో తలకాయ వచ్చిందన్నావు కదా, అతని పేరేంటి?
హ్మ్. రెహమాన్. రెహమాన్ కొట్టిండు, ఖాళీద్ అలీ ముగ్గురు.
ముగ్గురు అన్నదమ్ములు ముగ్గురు కొట్టిర్రు.
ఆ!
వాళ్ళకి మీకు ఏమైనా ఇంతకుముందు ఏమైనా పర్సనల్గా ఏమన్నా గొడవలు ఉన్నాయా?
డాడీకి వాళ్ళకున్నాయి బండి విషయాలు అక్కడ ఇక్కడ.
ఆ కోపంతో కావాలని చెప్పి కొట్టారు.
కొట్టారు. అక్కడ కూడా కొట్టించిర్రు మళ్ళీ.
మరి ఇప్పుడు చిన్నపిల్లల్ని కొ- కొట్టవలసిన అవసరం లేదు కదా, పోలీసులు కొట్టకూడదు కదా చిన్నపిల్లల్ని. ఇప్పుడు నువ్వు మైనర్ కదా, మేజర్ కాదు కదా, మరి నిన్ను ఎలా కొట్టారు పోలీసులు?
వాళ్ళు చెప్పిర్రని కొట్టిర్రు. మళ్ళీ మూడు రోజులు కూడా ఉంచుకుర్రు. పంపియమంటే పంపియలే ఇంటికి.
మూడు రోజులు నిన్ను పోలీస్ స్టేషన్లో ఉంచుకున్నారా?
ఆ! మూడో రోజు నైట్ పదకొండింటికి అప్పుడు నైట్ వదిలి వదిలేసిర్రు మళ్ళీ. మమ్మీ వాళ్ళు వచ్చి అడిగితే.
ఎ- ఎక్కడ కొట్టిరు నాన్న నిన్ను?
కాలు కాడ కన్ కాలు కన్నా ఇక్కడ నుంచి ఇక్కడ మొత్తం లెఫ్ట్ సైడ్ కొట్టిర్రు.
ఎన్ని రోజులైంది ఇది జరిగి?
డిసెంబర్ పదిహేనుకి పదిహేనుకి కొట్టిర్రు.
డిసెంబర్ డిసెంబర్ పదిహేను జరిగింది. యాక్చువల్ నువ్వు చదువుకుంటే స్కూల్కి వెళ్ళి చదువుకుంటే ఏ క్లాస్ చదివేవాడు ఇప్పుడు?
ఇప్పుడు నైన్త్ ఫోర్త్.
నైన్త్ క్లాస్ చదివేవాడివి. నువ్వు ఎన్సీసీ స్టూడెంట్, మంచి ఫిట్నెస్ గిట్ట అంతా బాగుండేది, డైలీ రన్నింగ్ చేసేవాడివా?
ఆ! పరేడ్ కూడా ఈ క్లాస్‌లకు కూడా పోయిండు మంచిగా. ఇప్పుడు ఇది జరిగిన కాడ నుంచి మెల్లమెల్లగా ఇంక నడవటం రాకుండా కాళ్ళు మెల్లగా వంకర పోయేది. ఇప్పుడు నడవటానికి కూడా రావట్లేదు.
అసలు ఇప్పుడు నిలబడలేవు నాన్న నువ్వు అసలుకే?
నిలబడలేను. పట్టుకొని కొద్దిసేపు ఇట్లా ఐదు నిమిషాలు నిలబడ్డా అంటే పడిపోతా ఎంబటే. కాళ్ళు బెండ్ అయిపోతే కింద పడిపోతా.
ఇప్పుడు డాక్టర్స్ ఏం చెప్తున్నారా నాన్న, నువ్వు నడవగలవు అంటున్నారా?
ఏం మరి మమ్మీ వాళ్ళకి తెలుసు అది.
చూడండి, ఒక ఎన్సీసీ స్టూడెంట్ చాలా ఫిట్నెస్ ఉంటాడు పిల్లోడు, రన్నింగ్ డైలీ ఒక ఫైవ్ కిలోమీటర్స్ దాకా రన్నింగ్ చేసేవాడు. అలాంటి స్టూడెంట్ని మంచానికి పరిమితం చేశారు. ఈ పిల్లవాడు మంచిగా స్కూల్ బ్యాగ్ వేసుకొని స్కూల్కి వెళ్ళి స్కూల్ పిల్లలతో అలా ఫ్రెండ్స్తో ఆడుకునే ఏజ్లో ఈ పిల్లాన్ని మంచానికి పరిమితం చేశారు. పోలీసులకు అసలు ఎవరిచ్చారు రైట్స్, కొట్టే రైట్స్? ఒక మైనర్, మేజర్ కూడా కాదు, ఆ చిన్న పిల్లవాడు చేయి కావాలని తప్పు చేయలేదు. ఏదో రీల్స్, ఇప్పుడు రీల్స్ వల్ల చాలా జరుగుతున్నాయి. ఏదో రీల్స్ కోసం ఆ పిల్లోడు తీస్తుంటే, సెల్ఫీ తీస్తుంటే ఏదో బై మిస్టేక్లో అవతల బాత్రూమ్ వాళ్ళది నెత్తి దూడ్చుకుని జస్ట్ తలకాయ వచ్చిందంట. దానికి పాత పగలు మనసులో పెట్టుకొని, ఇలా ఫ్యామిలీతో ఉన్న గొడవల్ని మనసులో పెట్టుకొని ఆ అబ్బాయిని కొట్టి కాలు మొక్కి తప్పైందని కాలు మొక్కినా కానీ మరీ దారుణంగా కొట్టిరంట వాళ్ళు. వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు కొట్టి ఆ తర్వాత పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి పోలీసులు కూడా ఇలా కొట్టారంటే పోలీసులు అసలు ఏంటి, ఎవరు సపోర్ట్ చేస్తున్నట్టు పోలీసులు? ఇప్పుడు నిజంగా ప్రజలు డాక్టర్కి దండం పెడతారు, పోలీసులకు దండం పెడతారు. ఎందుకు? డాక్టర్స్ మా పిల్లవాళ్ళని కాపాడమని, పోలీసులకి మా తరపున ఫైట్ చేయండి, మేము ఏ తప్పు చేయలేము, మా పేదవాళ్ళకి అండగా ఉండాలని చెప్పి ఫైట్ చేస్తారు. అలాంటి పోలీసులే ఇలా కొడితే ఏం చేయాలి చెప్పండి? ఇది ఎంతవరకు కరెక్ట్? సరే, అలా మమ్మీతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం, అసలు ఏం జరిగింది ఏందనేది. అమ్మ, మీ పేరేం పేరమ్మా? ఏడవకండి తల్లి.
నా పేరు కనకదుర్గ సార్.
అసలు ఏం జరిగిందమ్మా? బాబుని ఎందుకు ఇంతగానం కొట్టిర్రు అసలు?
ఆ రోజు సండే సార్, డిసెంబర్ పదిహేను. మార్కెట్‌కి పోదాం అనుకుంటే నేను పడుకున్నా. మా సిస్టర్ వత్తంటే పడుకున్నా. ఈయన ఫోన్ తీసుకొని బయటికెళ్లారు. నేను లోపలే పడుకున్నా. పడుకుంటే ఫోన్ తీసుకొని బయటికెళ్ళి అక్కడ బాత్రూమ్ ఉంది. బాత్రూమ్ పక్కనే మెట్లుంటాయి సార్. ఆ మెట్ల మీద ఏదో రీల్స్ చేస్తున్నాడంట. అందులో పక్క రూమ్ ఆయన స్నానం చేస్తున్నారంట. అది ఈయన చూసుకోకుండా అది రీల్ చేసుకుంటూ నెట్ రావట్లేదని చెప్పి వైఫై కోసం ఫోన్ పైకెత్తాడంట.
ఓకే
ఫోన్ పైకెత్తిన తర్వాత స్నానం ఆయన చెయ్యాల తీయాలని వీడియో తీస్తే సార్ స్నానం చేసేటప్పటి నుంచి వస్తది కదా! అందులో ఏం రాలేదు. ఆయన స్నానం చేసి అయిపోయి తల తుడుచుకునేది మాత్రం ఐదు సెకండ్లు వచ్చేసింది. అది వచ్చేసరికి అప్పటికే కేకేసినంట ఈయన ఫోన్ పైకెత్తగానే అది వస్తుంటే ఫోన్ కేకేస్తే ఈయన కిందకి ఉరికాడంట. కిందకెళ్ళాక కేక మళ్ళీ పిలిచిండంట. ఈయన ఏంది కేకేస్తున్నా కిందకెళ్ళి చూస్తే అందులో తల తుడుచుకునే వీడియో వచ్చిందంట. అది డిలీట్ చేసిండంట బాబు.
ఓకే
డిలీట్ చేసిన తర్వాతగా ఏరా నువ్వు వీడియోలు తీస్తున్నావు అని చెప్పేసి కేకలేస్తే ఈయన పైకి వచ్చిండంట. అప్పుడు నేను లేసాను సార్. అప్పటిదాకా నాకు తెలీదు.
ఓకే
కేకలేస్తుండే ఏంది పిల్లోని పిలుస్తుండని చెప్పి బయటకు వచ్చాను నేను. బయటకు వచ్చాక ఏందన్నా అని అడిగితే మీ వాడు ఇట్లా వీడియోలు తీస్తున్నారా అని అంటే ఏం వీడియోలు అన్నా ఇప్పుడు ఇప్పటిదాకా రీలే చేసుకుంటారు నువ్వు నీకు తెలుసు కదా ఇక్కడ మెట్ల మీద కూర్చొని చే- వాళ్ళకి కూడా తెలుసు సార్. వాళ్ళు ఫోన్లు తీసుకుని ఆ మెట్ల మీద కూర్చొని ఏం చేసుకునేది అంతా తెలుసు వాళ్ళకి. మీకు తెలుసు కదా అన్న అంటే లేదు నన్ను స్నానం చేస్తుంటే మా వైఫ్ని మా అమ్మని వీడియో తీస్తున్నాడు అని చెప్పిండు. లేదన్న అట్లా ఎందుకు తీస్తాడన్న తీయడని చెప్పేసిన. అన్న కానీ ఇనలేదు. నీ ఫోన్ ఇవ్వంటే నా నాకు ఇచ్చిండు బాబు ఫోన్. నాకు ఇస్తే నాకు వాళ్ళ చిన్న తమ్ముడు వచ్చిండు పైన ఉంటారు వాళ్ళు. ఆయన వచ్చి ఫోన్ ఇవ్వమంటే నేను ఇవ్వలేదు. ఇవ్వకపోతే ఇవ్వకపోతే పగల కొట్టేస్తా ఫోన్ అని చెప్పేసిండు. సరే ఫోన్ అని ఇచ్చేసిన. ఇచ్చేసిన తర్వాత ఆయన డిలీట్ చేసిన దాంట్లో డిలీటింగ్ లో తీసాడు సార్. అది ఏమొచ్చింది తల తుడుచుకునేది మాత్రమే వచ్చింది ఐదు సెకండ్లు.
ఓకే
ఇంకా ఫోన్ తీసేసుకున్నాడు. తీసేసుకొని ఇంకా అక్కడే వాళ్ళు ముగ్గురు వాళ్ళు ఇంకొక తమ్ముడికి ఫోన్ చేసిండు. ఆయన ఎలక్షన్ లో నిలబడ్డాడు కాంగ్రెస్ లో. అని ఇప్పుడు సర్పంచ్ ప్రెసిడెంట్ గానో ఏమో వేసాడు ఆయన.
ఓకే
ఖాళీద్ ఆయన పేరు, ఖాళీద్ అలీ రెహమాన్. ఇలా వచ్చింది వీడియో రెహమాన్ది సార్. ముగ్గురు కలిసి ఇంటి దగ్గర కొట్టేశారు.
బాబుని
తల పెట్టి బాబుకు ఇట్లా పెట్టి గోడకి గుద్దేసి కింద పడేసి తన్నారు. ఇంటి దగ్గర కొట్టేశారు బాగా. అప్పటికి కూడా నేను కాలు పట్టుకున్నా, తప్పే అన్నా నా పిల్లగాడు తప్పే చేసిండు, తెలిసే తెలియక తప్పు చేసిండు, సారీ అన్నా అని చెప్పి వాళ్ళ ముగ్గురు కాళ్ళు పట్టుకున్నా నేను. వాళ్ళ అమ్మ కాళ్ళు పట్టుకున్నా, మిస్సెస్ కాళ్ళు పట్టుకున్నా గానీ వదలవి నా కొడుకుని అని చెప్పేసి చాలా బండ బూతులు తిట్టి మీ అమ్మని ఇప్పుడు బాత్రూంలోకి వెళ్ళమని బట్టలు తీయమని ఎట్లా మాట్లాడారు.
మేము తీసుకుంటాం వీడియో అని చెప్పేసి బూతులు మాట్లాడిండు. అయినా కానీ కాళ్ళు పట్టుకున్నా కానీ అప్పటికప్పటికే ఫోన్ చేసిర్రు పోలీసులకి. పది నిమిషాలు కూడా పట్టలేదు సార్ పోలీసులు రావడానికి. ఈ నా కొడుకుని వదిలిపెట్టను అని చెప్పి ఫస్ట్ మాకు వాళ్ళకి గొడవలు ఉండేటివి. ఎందుకంటే ఆయన బాత్రూమ్ మాది వాళ్ళది ఎదురుగుండేది, పక్క పక్క రూము.
ఓకే.
డ్రింక్ వేస్తాడు ఫుల్గా. నైట్ నిద్రపోనియాడు సార్, రెండు మూడింటి వరకు కూడా గోల పెట్టుకుంటారు. అయినా వాళ్ళ గోల మాకెందుకని మేము పట్టించుకునేటోళ్ళంగా.
ఉమ్.
బట్టలు లేకుండా బయటికి స్నానం బయటికి టాయిలెట్ చేయడానికి వస్తాడు. దర్వాజాలు కాడ చేస్తే ఊరుకోరు కదా సార్ ఎవరైనా. ఇప్పుడు మేము ఏదైనా గలీజ్ చేస్తే నువ్వు ఊరుకో కదా. నేను అట్లా అడిగేదాన్ని, గొడవలు అయ్యేటివి. అట్లా గొడవలు అయ్యే గొడవలు మేము ఏదైనా బండి పెట్టినా కానీ వాళ్ళు బండి పెట్టిన ప్లేస్లో మేము పెట్టొద్దని గొడవలు. మా బండి తీసుకుపోయి హ్యాండిల్ లాక్ ఇరగొట్టడం, బండి తీసుకుపోయి ఎక్కడో వేయటం, అట్లా గొడవలు జరిగినాయి ఇంతకు ముందు. అవన్నీ కడుపులో పెట్టుకొని బాబుకి ఇట్లా చేసిండు. ఆయనకు అజారుద్దీన్ ఉన్నాడు, అనిల్ యాదవ్ ఉన్నాడు, నాకు వీళ్ళందరూ వస్తారు, నేను ఫోన్ చేస్తే ఇమ్మీడియట్ గా వస్తారు, నీకెవడొస్తాడో తీసుకొచ్చుకో అని చెప్పి చాలా బూతులు మాట్లాడి పది నిమిషాలు కూడా పట్టలేదు సార్ వెనక్కి తీసుకెళ్ళడానికి. ఇక్కడ వీళ్ళు కొట్టేశారు. అక్కడికి వెళ్ళాక అర్ధ గంటకు నేను వెళ్ళిపోయాను పోలీస్ స్టేషన్కి. మా సార్ లేరు ఇక్కడ, ఆయన షూటింగ్కి వెళ్ళారు అవుట్డోర్.
ఉమ్.
అప్పుడు మా సిస్టర్ని తీసుకొని వెళ్ళిపోయినా నేను. అక్కడికి వెళ్ళిపోతే వాళ్ళు ఎవరు రాలేదమ్మా, నువ్వు వెళ్ళి వాళ్ళని కన్ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని చెప్పి పోలీసులు ఇంటికి పంపించా. మళ్ళీ వీళ్ళకి వచ్చి వీళ్ళందరు కాళ్ళు పట్టుకొని చాలాసేపు బతిలాడినా, అయినా కానీ వినలేదు. ఫస్ట్ వాళ్ళ అమ్మ మాకెళ్ళే సపోర్ట్ చేసింది, ఎందుకంటే ఆ బాబు అట్లా తీసేటోడు కాదు వదిలేరా అని చెప్పింది, వినలేదు. తర్వాతకి ఇంకా వాళ్ళ వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో తెలియదు. తర్వాతకి మళ్ళీ పిఎస్కి వెళ్ళా, తొమ్మిదింటి వరకు ఉంచుకుంటున్నారు నాకు, మా సిస్టర్ని నన్ను. మళ్ళీ వాళ్ళు రాలేదని ఇంటికి పంపిస్తేస్తున్నారు. ఫస్ట్ రోజు అయిపోయింది. రెండో రోజు వెళ్ళినాం, మళ్ళీ పొద్దున్న వెళ్ళిపోయినా. పొద్దున్న ఆరు గంటలకే వాళ్ళ తమ్ముడి కాడికి పోయినా. ఇంట్లో ఉండి కూడా లేడని చెప్పించాడు సార్, ఆయన వేరే దగ్గర ఉంటాడు.
ఉమ్.
ఇంట్లో ఉండి వాచ్మెన్తో నేను లేరని చెప్పేసి అని చెప్పిండు. మళ్ళీ వాళ్ళ అమ్మ వాళ్ళందరి కాడికి వెళ్ళా, తొమ్మిది వరకు వాళ్ళకి అందరి కాడికి తిరిగి కాళ్ళు పట్టుకొని తిరిగి మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయినా. పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతే వాళ్ళు తొమ్మిది వరకు ఉంచుకున్నారు నైట్. వాళ్ళు ఇంకా రాలేదు వెళ్ళిపోని పంపించేసారు. మళ్ళీ ఇంటికి వచ్చిన తొమ్మిదింటికి మళ్ళీ ఫోన్ చేసిండు సార్ ఎస్ఐ. రెండో రోజు ఫోన్ చేసి రమ్మని అంటే నేను అన్న వచ్చారా సార్ అంటే వచ్చారమ్మా రా అంటే మళ్ళీ మా సిస్టర్నే తీసుకొని వెళ్ళిపోయినా. నేను వెళ్ళాక ఈయనకు పిలిచారు దగ్గరికి. అక్కడ పిలిచాక కూడా ఆడోళ్ళదని ఒప్పుకోరని చెప్పి బెదిరిస్తున్నాడు సార్ రేమాన్.
ఉమ్.
ఆడోళ్ళదే తీ మా మిస్సెస్ తీసినాను ఒప్పుకో, నేను ఎఫ్ఐఆర్ చేయనంటే ఈయన తీయని దానికి ఎందుకు ఒప్పుకుంటాడు సార్? చాలాసేపు బెదిరించాడు. బెదిరిస్తే కూడా ఈయన తగ్గలేదు, నేను తీయలేదు, నీది ఒక్కడిదే తప్పైంది రావటం, అది కూడా నేను కావాలని తీయలేదని చెప్పేసి బాబు వాదించాడు. వాదించినా కానీ ఏం లేదు, నువ్వు ఎట్ట చేతే వరకు నిన్ను వదిలిపెట్టను అని చెప్పేసి అక్కడే బెదిరించాడు. అప్పుడు ఎస్ఐ లేడు అక్కడ, ఆయన పక్కకి వెళ్ళిపోయింది, సీఐ దగ్గరికి వెళ్ళినట్టుంది. మళ్ళీ అంతా సిఐ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకున్నారు సార్, నన్ను కలవనీలేదు సిఐతో, వాళ్ళ అంతా మాట్లాడుకున్నారు లోపల. మళ్ళీ బయటకు వచ్చిన నన్ను కిందకి వెళ్ళమని చెప్పారు. కిందకి వచ్చేసినాక వాళ్ళు మాట్లాడుకొని ఎఫ్ఐఆర్ రాసుకున్నారంట. కిందకి వచ్చి మళ్ళీ నాకు వెళ్ళమని చెప్తే పైకి వెళ్ళా. పైకి వెళ్ళి ఏంటి సార్ అంటే ఏమైంది సార్, ఏమని రాసిరు, ఎఫ్ఐఆర్ అయిపోయిందంటే అయిపోయింది ఇప్పుడే అన్నాడు. ఏమని రాసిరు సార్ ఎఫ్ఐఆర్ ఏమైందంటే నాకు క్లియర్గా చెప్పాలి కదా. నాకు చెప్పకుండా ఏం లేదమ్మా కొంచెం చిన్నదే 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 అంటే రెండు రోజుల నుంచి బాబు ఇక్కడే ఉన్నాడు, చిన్నదే అంటే పంపించట్లేదు కదా సార్ అని అడిగా నేను. అడిగితే లేదు చిన్నదే అని అన్నాడు. సరే ఇప్పుడు తీసుకెళ్ళాలా ఉంచాలా బాబుకి, నాకు పంపించట్లేదు అని అడిగా. అడిగితే ఏమన్నాడు, వాళ్ళు చంపుతారు నరుకుతారు, వాళ్ళు ఏం చేసినా నాకు సంబంధం లేదని వినోద్ కుమార్ సార్ అన్నాడు ఎస్ఐ.
ఎవరమ్మా? ఎస్ఐ వినోద్ కుమార్.
ఎస్ఐ
అంటే ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ అయింది, వాళ్ళు ఉన్నారు, కొడతారు చంపుతారు మాకు సంబంధం లేదని చెప్పి పోలీసు వాళ్ళు ఎలా మాట్లాడతారు? అసలు చిన్న పిల్లోని కొట్టే రైట్స్ ఇచ్చారా పోలీసులకి? చిన్న పిల్లోని కొట్టే రైట్స్ లేవు, ఎలా కొట్టారు అసలు? అంటే ఏంటి, అమ్ముడు పోయారా పోలీసులు?
అదే కావచ్చు సార్. అయితే మూడు రోజు రెండో రోజు అన్న తర్వాత నేను అన్న మీరే ఇలా అంటే మరి నేనేం చేయాలి సార్, బాబుని తీసుకెళ్తా అంటే ఇలా అంటారు అంటే ఉంచి పొమ్మని చెప్పేశారు సార్. ఉంచి పొమ్మంటే మళ్ళీ రెండో రోజు కూడా అక్కడే ఉంచేసి వచ్చిన. ఉంచి మళ్ళీ మూడో రోజు వెళ్ళిపోయినా సార్ నేను. మూడో రోజు వెళ్ళిపోతే పొద్దుగూకులు అక్కడే ఉంచి నైట్ పదకొండు గంటలకు బాబుతో నాకు పంపించారు సార్ ఇంటికి. పంపించేటప్పుడు కూడా మాకిద్దరికి ఫోటో తీసుకున్నారు, మా ఇద్దరిని అప్పుడు పంపించారు. మా చెల్ల నేను వెళ్ళి తీసుకొని వచ్చేసినాం. వచ్చిన వచ్చినాక కూడా మళ్ళీ మొన్న ఈయన బాగా నడవట్లేదని చెప్పి మా సారు మేము ట్రీట్మెంట్ చేస్తున్నాం. డిసెంబర్ స్కూల్కి వెళ్ళాడని సిఐ అంటున్నాడు. వెళ్ళిండు బాబు స్కూల్కి, అక్కడ స్కూల్ దగ్గర వాచ్మెన్ ఉన్నాడు సార్, టీచర్స్ ఉన్నారు. ఈ బాబు ఏ స్థితిలో స్కూల్కి వెళ్ళాడో స్కూల్ కాడికి మీరు వెళ్ళినా గానీ తెలుస్తుంది. అప్పటికే నడవట్లేకపోతున్నాడు, కుంటుతున్నాడు. అయినా కానీ ఇంట్లో ఉంటే బాగోదని చెప్పేసి మేమే అదో ఇదో చెప్పి బాబుకి మెడిసిన్ ఇచ్చుకుంటే పంపిస్తున్నాం. వెళ్ళిండు. జనవరి నుంచి మేము చూపిస్తానే ఉన్నాం, ఆయనకేం తగ్గట్లేదు. ఆపరేషన్ అని చెప్పారు ఫస్ట్. ఉస్మానియాలో కూడా చూపించినాం, కోదాడ ఖమ్మంలో చూపించినాం, మా ఊరు సైడ్. అక్కడ చూపించితే తగ్గకపోతే మళ్ళీ ఇక్కడ ఇంకా మా దగ్గర మనీ లేదు ఇంకా చూపించడానికి.
కాదమ్మా, ఇప్పుడు ఇప్పటి వరకు బాబుకి ఈ హాస్పిటల్ చూపించారు కదా, ఎంత ఖర్చు అయింది ఇప్పటి వరకు? ఏమన్నా గవర్నమెంట్ హాస్పిటల్ చూపించారా, ప్రైవేట్ హాస్పిటల్ చూపించారా?
ప్రైవేట్ హాస్పిటల్ కూడా చూపించాం సార్. మాకు రెండు కార్లు ఉన్నాయి, ఆ రెండు కార్లు కూడా అమ్మేసుకొని కోదాడ ఖమ్మంలో చూపించాం సార్.
బాబు కోసం ఉన్న కార్లు కూడా అమ్మేసుకున్నారు.
అమ్మేసుకున్నాం సార్, అమ్మేసుకున్నాం. ఇంకా మా దగ్గర లేదు. అయితే ఇక్కడికి వచ్చినాక ఆపరేషన్ చేయాలని చెప్పారు సార్. ఆపరేషన్ అంటే ఇక్కడ ఇక్కడ వాళ్ళు కొట్టారు కదా, ఆ భాగంలో ఆపరేషన్ అన్నారు. మళ్ళీ డాక్టర్స్ ఏం చెప్పారు, ఈయన చిన్న వయసు, ఆపరేషన్ కాదు, మెడిసిన్ తో చూద్దాం, తగ్గకపోతే అప్పుడు ఆపరేషన్ కి ట్రై చేద్దాం అని చెప్పి చెప్పారు సార్. ఇప్పుడు కూడా ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంది. ఈయన టెన్షన్ పెట్టుకుంటున్నాడు, టెన్షన్ పడే వరకు టెన్షన్ భయపడిపోతున్నాడు.
బాబు
భయపడే వరకు ఏమైతుంది, షుగర్ లెవెల్ మొత్తం డౌన్ అయిపోతుంది లేదా హై అయిపోతుంది సార్.
ఇప్పుడు
ఫస్ట్ షుగర్ లేదు ఆయనకి, హై అయిపోతుంది లేదా డౌన్ అయిపోతుంది పూర్తిగా.
ఇక్కడికి బాబుని తీసుకెళ్ళడానికి ఎవరు వచ్చారు? ఎస్ఐ గారు వచ్చారా, కానిస్టేబులా?
కానిస్టేబుల్ వచ్చారు సార్, ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు, రాలేదు.
ఎస్ఐ గారు రాలే. ఓకే.
అక్కడ రాసుకునేటప్పుడు మాత్రం ఎస్ఐ గారే ఉన్నారు సార్. ఎస్ఐ గారు కానిస్టేబుల్ పంపించారు, తీసుకెళ్ళిపోయారు సార్. అవి తీసుకెళ్ళిపోయిన తర్వాత మేము ఇంటికి వచ్చిన తర్వాత కూడా మొన్న ఈ మధ్య కూడా వచ్చాడు సార్.
జూన్ ఇరవై శుక్రవారం రోజు సార్ వచ్చారు, మా ఇంటికి వచ్చారు.
ఎక్కడికి? మీ ఇంటికి వచ్చారా? ఓకే.
మా ఇంటికి వచ్చి అప్పటికే ఇష్యూ అయిపోయింది. మా ఆయన తిరుగుతా ఉన్నాడు, స్టేషన్ కూడా వెళ్ళిపోయినాడు. నా కొడుకును మీరు కొట్టారంటే అని మంచిగా అడగడానికి వెళ్ళాడు సార్. అడిగితే మేము కొట్టలేదని కరెక్ట్ సమాధానం చెప్పలేదు ఆయనకి. సిఐని కూడా కలిశాడు. కలిస్తే నేను ట్రీట్మెంట్కి చేస్తా అని చెప్పేసి అన్నాడు. మీరు కొట్టలేదు, ట్రీట్మెంట్కి చేస్తామని కూడా అన్నారు కదా సార్, మాకు తెలియదనే చెప్తారు. అన్న తర్వాత ట్రీట్మెంట్కి చేస్తా అని ఒక రెండు రోజులు టైం అడిగాడు. ఆ రెండు రోజులు అయిపోయింది.
ఏం పేరమ్మా సిఐ గారి పేరు ఏం పేరు?
సిఐ గారి పేరు నాకు తెలియదు సార్, మా సార్కి తెలుసు, వెంకటేశ్వర రెడ్డి సార్ అనుకుంటా.
ఓకే ఓకే ఓకే
అయితే సిఐతో మాట్లాడిండు. తర్వాత ఎస్ఐ గారితో మాట్లాడిన తర్వాత అలాగే ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చిన తర్వాత ఎస్ఐ గారిని కలిసి వచ్చిన తర్వాత మా ఆయన ఆయన ఇంటికి వచ్చిండు. ఎస్ఐ గంటన్నర ఉన్నాడు సార్ ఇక్కడ మా ఇంటికి వచ్చి వచ్చిండు.
మీ ఇంటికి వచ్చి. ఓకే.
అక్కడ బయట ఉండగానే అడిగిండు, నేను ఎవరో గుర్తున్నా అమ్మ అంటే గుర్తున్నారు సార్ అన్న. అప్పటికే మంచిగా ఎట్లా మాట్లాడి నేను మంచి చేసినా మీకు చెడు చేసినా అంటే, ఇగో సార్ ఇదే మంచి చేశారు సార్ అని చెప్పి చెప్పేసిన చెప్పిన చెప్పేసిన చెప్పేస్తే లోపలికి వచ్చిండు.
బాబుని ఈ పరిస్థితి తీసుకొచ్చారు.
లోపలికి వచ్చి ఏం అజిత్ అని మాట్లాడిండు బాబుతో. అయితే నేను కొట్టానా, ఎవరు కొట్టారంటే మీరు కొట్టలేదు సార్, కానిస్టేబుల్ కొట్టానా కానీ ఈయన బాబు చెప్పేసిండు. తర్వాతకి గుర్తుపడతావు అంటే గుర్తుపడతా సార్ అన్నాడు. చాలాసేపు నించొని మా నాన్న రిక్షా తోలుతాడు, మా అన్నయ్యలు ఆటో తోలుతారు, నా నొక్కనే చదివించి జాబ్కి వచ్చింది నాకు. సరే మా స్టేషన్లో జరిగింది అంటున్నారు కాబట్టి నేను ఏదన్నా హెల్ప్ చేస్తా, ట్రీట్మెంట్కి చూద్దామని చెప్పేసి అన్నాడు. మా కానిస్టేబుల్ పంపిస్తా, మీ ఫోన్ అక్కడ ఉంది కదా లాక్ తీయండి అని చెప్పేసి చెప్పాడు సార్. సరే సార్ అని చెప్పి ఇక్కడ ఉండగానే పది సార్లు అంటే ఫోన్ చేసిండు మా సార్కి. ఆయన ఫోన్ తీయలేదు, ఎందుకంటే ఆయన కరెక్ట్ సమాధానం చెప్పలేదు కాబట్టి ఫోన్ తీయలేదు. సిఐ కూడా చేసిండంట ఆ రోజు, నేను పదివేలు ఇస్తా, ఐదు వేలు ఇస్తా, నీకు దండం పెడతా, నీ కాళ్ళు పట్టుకుంటా, మాకు SI Vinod Kumar Reddy అని అక్కడ మాట్లాడారంట సార్.
S I Vinod Kumar Reddy. Okay.
అక్కడ వేరే వాళ్ళు కూడా ఉన్నారంట, వాళ్ళు ఇన్నరో లేదో తెలియదు, కాకపోతే వీళ్ళిద్దరు అక్కడ ఉండగా చూసిన వాళ్ళు ఉన్నారు సార్.
ఇప్పుడు ఎవరైతే పెద్ద పెద్దోళ్ళు ఈయన తరపున ఉన్నారని చెప్తుండో ఈ ఫైల్ వాను, మరి ఆ పెద్ద పెద్దోళ్ళు మిమ్మల్ని వచ్చి మాట్లాడడం జరిగిందమ్మా? ఎవరైతే ఇప్పుడు అనిల్ కుమార్ గారి పేరు చెప్పారన్నారు, అలాగే అజారుద్దీన్ గారి పేరు చెప్పారన్నారు, వీళ్ళు ఏమన్నా మిమ్మల్ని మీతో మాట్లాడే ప్రయత్నం కానీ లేదంటే మిమ్మల్ని కలిసే ప్రయత్నం కానీ ఏమైనా చేశారా? ఫోన్ లాంటి ఏమైనా చేశారా రమ్మని గిట్ట?
చేశారు సార్.
ఎవరు?
అనిల్ అనిల్ కుమార్ యాదవ్ గారు ఆయన కింద ఎవరో ఉన్నారంట, వాళ్ళని పంపించారు సార్. పది మంది వచ్చారు వాళ్ళు.
ఓకే.
వస్తే ఆయన చేసిండని మీరు ఏమైనా అనుకుంటున్నారా అని అడిగితే, మాకు ఆ సార్ మీద ఈ సార్ మీద మాకు ఎవరి మీద కోపం లేదు, వాళ్ళు పెద్దోళ్ళు మా మీద కోపం ఉండి మా మీద చేయరని చెప్పేసి చెప్పాం సార్. మరి నువ్వు మీడియాలో చెప్పావు కదమ్మా అంటే చెప్పానంటే ఈయన చెప్పింది నేను చెప్పేసిన సార్ అని చెప్పాను. ఇప్పుడు ఈయన వాడుకుంటున్నాడు కానీ వాళ్ళు ఏమని వాళ్ళు ఇట్లా చేసిరో నేను వాళ్ళ నేను చెప్పను సార్. ఇప్పుడు కూడా వాళ్ళు ఇట్లా చేసిరు నా కొడుకు, నేను వాళ్ళ మీద చెప్పను నేను, కాకపోతే వాళ్ళ పేరు వాడుకొని మమ్మల్ని చాలా మాటలు అంటున్నాడు.
ఇప్పుడు ఎవరైతే ఎవరైతే ఈ బాబును కొట్టాడో అతను నా వెనక అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు, అజారుద్దీన్ అని చెప్పి ఇతని పేరు వాడుకుంటున్నాడు.
వాళ్ళు ఉన్నారని చెప్పేసి పేరు వాడుకుంటున్నాడు.
వాళ్ళ వాళ్ళు రెస్పాండ్ అవ్వాలి అసలు నీ పేరు. ఎందుకంటే అన్న అనిల్ కుమార్ యాదవ్ అన్న, అలాగే అజరుద్దీన్ గారు, మీ పేరు చెప్పి అతను నా వెనక వీళ్ళు ఉన్నారని చెప్పి బెదిరించి ఆ బాబుని పోలీస్ స్టేషన్లో వేసి చితకబాదారు. నిజంగా అన్న ఈ అబ్బాయి పరిస్థితి చూడండి, పాపం ఎన్సీసీ స్టూడెంట్ అన్న, నడవలేని పరిస్థితిలో స్కూల్కి హ్యాపీగా స్కూల్కి వెళ్ళి చదువుకుని పిల్లలతో ఆడుకునే వయసులో ఈ అబ్బాయి మంచానికి పరిమితం అయ్యాడన్న. నిజంగా మీరు ఇప్పుడు ఇప్పటికీ ఆ తల్లి ఏం చెప్తుంది, మీరు తప్పు చేశారు, మీ మీరు కొట్టించారని చెప్పట్లేదన్న, కానీ మీరు వెనకున్నారని చెప్పి అతను మీ పేరు వాడుకొని మిమ్మల్ని బ్యాడ్ చేస్తూ ఆ ఫ్యామిలీని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. పర్సనల్గా ఏదో ప్రాబ్లమ్స్ని కావాలని మనసులో పెట్టుకుని ఇలా చేశారని చెప్తున్నారు. ఇప్పటికీ తల్లి మీ మీరు చేయలేదు, మీకు సంబంధం లేదని చెప్తుంది, కానీ మీ పేరు వాడుకుంటున్నా, మీరు రెస్పాండ్ అవ్వండి అన్న. అతను ఎవరైతే మీ పేరు వాడుకుంటారో అతని మీద మీరు చర్యలు తీసుకోవాలి, మీరు అతను కేసు పెట్టి మాకు అతనికి సంబంధం లేదని చెప్పి మీరు మాట్లాడాలన్నా. అయ్యా కొట్టిన కానిస్టేబుల్ ఎవరో మీ పేరు తెలియదు కానీ బాబు పేరు చెప్తే పేరు చెప్పే వాళ్ళు మాట్లాడాలని ఎందుకు మీరు అంటే కులం తెలిస్తే కులాన్ని బట్టి రెస్పెక్ట్ ఇస్తారా? మాలా మాది కానీ ఎవరు చెప్పారండి? మీరు గవర్నమెంట్ జాబ్లు ఉన్నారు. ఇప్పుడు మీ నిజంగా మీరు ఎవరో తెలిస్తే ఈ ఒక్కరి చాలు మీ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి మిమ్మల్ని లోపడేసి మీ జాబ్ సస్పెండ్ చేయడానికి. ఒక అబ్బాయి జీవితాన్ని, ఒక చిన్న పిల్లవాడి జీవితాన్ని మంచిగా చదువుకొని ఒక స్థాయికి వచ్చే వ్యక్తిని మీరు అతని జీవితాన్ని నాశనం చేశారు. ఇది మాత్రం చాలా సీరియస్ అయిన విషయం. ఇది మాత్రం దీన్ని మాత్రం వదిలిపెట్టద్దు. నిజంగా సార్ కమిషనర్ గారు ఎవరైనా సరే స్పందించండి, వీళ్ళకి న్యాయం చేయండి. బాబు ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఉన్నాడు, నడవలేని పరిస్థితి, ఎటు కదలలేడు, రెండు నిమిషాలు నిలబడితే కాళ్ళు వంకరబోతున్నాయి. అలాంటి వ్యక్తికి ఇప్పుడు ఎస్ఐ గారు వచ్చి మేము నేను కష్టపడి చదువుకున్నా, నేను అది నేను ఇది నేను మీరు ఆయన పక్క రమ్మని చెప్పి పదివేలు ఇస్తా పదిహేను వేలు ఇస్తా అంటే పదివేలకు పదిహేను వేలకు ఆ బాబు బాగవుతాడా? ఆల్రెడీ వాళ్ళకున్న రెండు కార్లు దగ్గర దగ్గర ఏడెనిమిది లక్షలు ఆ రెండు కార్లు అమ్ముకొని ఆ అబ్బాయికి ట్రీట్మెంట్ చేపిస్తున్నారు. మీరు తప్పు చేయనప్పుడు మరి మీరు ఎందుకు బతిలాడుతున్నారు? ఎందుకు వాళ్ళ ఇంటికి వచ్చి గంట రెండు గంటలు ఎందుకు మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు? ఎన్నిసార్లు అందుకనే అన్నిసార్లు మీరు ఫోన్లు చేస్తున్నారు. మీరు పేద ప్రజల తరపున నిలబడాల్సిన పోలీస్ స్టేషన్స్ ఇలా పిల్లోడి మీద నిజంగా చెప్పమని థర్డ్ డిగ్రీ ఉపయోగించారు. నిజం చెప్పాలంటే అంత దారుణంగా కొట్టారు. ఎవరు ఇచ్చారు మీకు కొట్టే రైట్స్? మీ స్టేషన్లో మీ స్టేషన్లో మీకు తెలియకుండానే కానిస్టేబుల్ వచ్చి కొడతారా? అంటే ఏంటి, పలుకుబడి రాజకీయంగా ఎవరికి పలుకుబడి ఉంటే వాళ్ళ మాటలు నమ్ముతారా? చిన్నపిల్లోడండి. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకి వీళ్ళ ఫ్యామిలీకి ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానివల్ల అది మనసులో పెట్టుకున్న అబ్బాయిని కావాలని చెప్పి ఇలా కొడితే మీరు ఎలా? నిజంగా ఇది కమిషనర్ గారు దీని మీద చాలా సీరియస్ తీసుకోవాలి. ఎవరైతే ఈ అబ్బాయిని కొట్టారో, చితకబాదిరో, ఎవరైతే ఈ అబ్బాయి మీద కానిస్టేబుల్ కొట్టాడో అతన్ని మాత్రం సస్పెండ్ చేయాలి. ఆల్మోస్ట్ ఎవరైతే ఇప్పుడు ఎస్ఐ కానీ సిఐ కానీ వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్నప్పుడు, పోలీస్ స్టేషన్ ఉన్నప్పుడు వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటే వాళ్ళు ఇన్ఛార్జ్లు ఉంటారు. మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు చూడరా? నిజంగా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ మీద కమిషనర్ గారు చాలా సీరియస్ అవ్వాలి. హ్యూమన్ రైట్స్ కూడా రెస్పాన్స్ అవ్వాలి దీని మీద. ఈ అజిత్ కుమార్ని పోలీసు వాళ్ళు ఇలా కొట్టారు, అలాగే ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళు ఇలా కొట్టారు. అసలు పోలీసు వాళ్ళు కొట్టే రైట్స్ ఉన్నాయా లేవా అనేది ఒక అడ్వకేట్తో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
వెంగి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ప్రస్తుతం మీరు లైవ్లో ఉన్నారు.
ఓకే
సార్ ఏం లేదు సార్, ఒక అబ్బాయి మన అజిత్ కుమార్ అని ఒక అబ్బాయి రీల్స్ చేస్తూ రీల్స్ చేస్తుంటే ఒక అతను బాత్రూంలో స్నానం చేసేది జస్ట్ తలకాయ వచ్చింది సార్ తుడుచుకునేది.
ఓకే.
అది మీరు అయితే వాళ్ళ ఫ్యామిలీకి ఇలా ఫ్యామిలీకి ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అంటే గొడవలు అవుతున్నాయి. అది మనసులో పెట్టుకొని ఆ అబ్బాయిని కాలు మొక్కుతా అని చెప్పి ఆ అబ్బాయి బతిలాడినా కానీ బతలా వదలకుండా దారుణంగా కొట్టారు. కొట్టి పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళి ఎఫ్ఐఆర్ చేసి ఆ అబ్బాయిని పోలీసులు కూడా దారుణంగా కొట్టారంట. ఇతని క్యాస్ట్ని ఏదైతే క్యాస్ట్ ఉందో ఆ క్యాస్ట్ మూడు రోజులు ఉంచుకున్నారంట సార్ పోలీస్ స్టేషన్లో ఆ అబ్బాయిని దారుణంగా కొట్టారు సార్. ఒక్కసారి ఆ అబ్బాయితో మాట్లాడే ప్రయత్నం చేస్తారు. అసలు ఈ చిన్న పిల్లోని అప్పుడు మైనరు కొట్టే రైట్స్ ఉంటాయా సార్ వీళ్ళకి పోలీస్ వాళ్ళకి?
అసలు మైనర్ అసలుకే కొట్టకూడదు. మామూలుగానే అసలు పోలీస్ వాళ్ళకి అరెస్ట్ చేసి కొట్టే అధికారం లేదు. రిమాండ్ చేసుకుని అసలు కొట్టే అసలు వాళ్ళ మీద చేయబెట్టే అసలు అధికారం లేదు. అలాంటిది మైనర్ మీద అసలుకే లేదు. చాలా సివియర్ ఆఫెన్స్ అవుతుంది పోలీస్ వాళ్ళు అలా చేస్తే. సో డెఫినెట్ గా ఒకవేళ మీరు చెప్పేది నిజమైతే డెఫినెట్ గా దీని మీద యాక్షన్ తీసుకోవాలి. అండ్ ముఖ్యంగా తల్లిదండ్రులు మరి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారు కానీ లేకపోతే కమిషనర్ ఆఫ్ పోలీస్ గారిని కలిసి ఆ పోలీస్ వారి మీద కంప్లైంట్ ఇవ్వడం ఏమైనా జరిగిందా మరి?
వీళ్ళు ఇచ్చారంట సార్.
ఇచ్చారా? Okay. And national human rights commission కూడా ఇచ్చారా మరి కంప్లైంట్?
ఇచ్చారంట ఇచ్చారంట. కమిషనర్ గారిని కూడా కలవడం జరిగిందంట, కానీ ఎలాంటి రెస్పాన్స్ లేదని చెప్పి చెప్తున్నారు.
మరి అలాంటప్పుడు డెఫినెట్లీ మనం దీని పరంగా మనం కోర్టులో వేసుకోవచ్చండి. మనం కోర్టు ద్వారా ఇంకా we have to get the remedy.
ఓకే,
They are not taking in action.
ఒక్కసారి
అది ఒకసారి నాకు అవన్నీ డాక్యుమెంట్స్ అన్ని పంపిస్తే నేను చూసి విత్ అసలు ఏమేమి ఎవిడెన్సెస్ ఉన్నాయి, ఏంటి అసలు ఏంటి కేసు పూర్వపరాలు అన్ని నేను చూసి దాన్ని బట్టి next action course of step ఏంటనేది నేను చెప్పగలుగుతాను.
ఇప్పుడు మనం హైకోర్టు అడ్వకేట్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. హెల్ప్ చేద్దామన్నారు. అసలు ఏం చేద్దాం ఫర్దర్గా అనేది అలా ఫాదర్ మమ్మీ డాడీతో మాట్లాడి దాన్ని బట్టి స్టెప్ తీసుకుందాం అని చెప్పారు. చూద్దాం, మనకు తన వంతు హెల్ప్ చేస్తా అని చెప్పి అడ్వకేట్ గారు చెప్పడం జరిగింది, కృష్ణకాంత్ గారు. చూద్దాం. హలో రామ్ గారు,
సార్ చెప్పండి
అదే ఇప్పుడు అబ్బాయి దగ్గరికి వచ్చామండి, మేము వీడియో తీసుకున్నాము.
సార్.
అసలు ఏం జరిగిందండి? మీరు కమిషనర్ దగ్గరికి కూడా వెళ్ళారా?
సార్ అది ఇష్యూ జరిగినప్పుడు అయితే నేను ఊర్లో లేనండి. తర్వాత నాకు తెలిసిన తర్వాత ఎస్ఐ గారు ఫోన్ చేస్తే నేను ఒక విషయం అయితే క్లియర్గా చెప్పాను. ఆ పిల్లోడు తప్పు చేస్తుంటే ఎఫ్ఐఆర్ చేసి కోర్టుకు సబ్మిట్ చేయండి అని చెప్పేసి అన్నాను. సరే అండి అని చెప్పేసి ఫోన్ పెట్టేశారు.
ఓకే.
తర్వాత మా missus daily continue three days వెళ్తున్నారు వస్తున్నారు అని చెప్తున్నారు. ఏమైందమ్మా ఏంటి అని నేను అడిగితే వాళ్ళు పంపించట్లేదు పంప అని చెప్పేసి అన్నారు.
ఓకే.
మూడు రోజుల తర్వాత మూడో రోజు నైట్ పదకొండున్నరకి పిల్లోని పంపించారంట.
రామ్ గారు, మరి మీరు ఫర్దర్గా ఎలా ఫైట్ చేద్దాం అనుకుంటున్నారు అసలు?
సార్ నేను ఈ విషయం మీద ఏసీపీ గారి దగ్గరికి మూడు సార్లు వెళ్ళాను సార్. ఆయన ట్రీట్మెంట్ చేపిస్తా అని చెప్పేసి వన్ డే టైం అడిగారు. పది రోజుల దాకా కూడా ఫోన్ ఇక రెండు మూడు రోజులు ఫోన్ తీశారండి. నేను మీటింగ్ లో ఉన్నా, కోర్టులో ఉన్నా, మళ్ళీ చేస్తా అని చెప్పేసి ఫోన్ మాట్లాడారు. తర్వాత నుంచి నా పేరు వినగానే వెంబటే కట్ చేసుకున్నారు.
ఓకే.
సరే.
డీసీపీ సార్ అండి, వెస్ట్ జోన్ డీసీపీ సార్కి కూడా నేను వాట్సాప్ లో ఇవన్నీ పంపించున్నాను.
ఓకే.
ఆ తర్వాత ఒకసారి కాదు సార్, రెండు రెండు సార్లు పంపించాను. రెండోసారి లాస్ట్ మంత్ ఇరవయో తారీఖు సార్.
యాక్చువల్గా ఇప్పుడు నేను చెప్పండి.
పంపించిన తర్వాత పంపించిన తర్వాత ఇక్కడ సిఐ ఎస్ఐ ఎవరైతే ఉన్నారో వీళ్ళు నాకు కాంటాక్ట్ లోకి రావడం జరిగింది. నేను ఆల్రెడీ కంప్లైంట్లు అంతా రెడీ చేసుకుని లాయర్ త్రూలో నేను ఒక్కొక్కటి ఇచ్చుకున్నాను.
ఓకే.
పోయి ఫస్ట్ హ్యూమన్ రైట్స్ దగ్గరికి వెళ్ళాను sir.
Okay.
Human rights gate దగ్గర ఉన్న ఈయన మధ్యాహ్నం తర్వాత ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఎందుకు ఇలా ఫోన్లు చేస్తున్నారని ఫోన్ లిఫ్ట్ చేశారు. ఎక్కడున్నారండి అన్నారు. ఫస్ట్ ఫోన్ లిఫ్ట్ చేయగానే ఎక్కడున్నారని అడిగారు ఎస్ఐ. సార్ ఇట్లా సంగతి నేను ఓపెన్ గా చెప్పాను, హ్యూమన్ రైట్స్ దగ్గర కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నానంటే వద్దొద్దన్నా మీకు దండం పెట్ట, మీరు రండి ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పేసి అన్నారు. లేదు సార్, నేను లాయర్ త్రూలో వెళ్తున్నా, లాయర్ గారు చెప్పిన ప్రకారం నేను వింటా అని చెప్పేసి లాయర్ గారికి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే బాబును పంపిస్తున్నా, వచ్చేంత వరకు వెయిట్ చేయను. వచ్చారు. ఆ రోజు నైట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి రిటర్న్ అయ్యే వరకు పదకొండున్నర అయింది సార్ ఇంటికి వచ్చే వరకు.
ఓకే. ఓకే.
ఈ లోపల ఈయన ఎస్ఐ ఇంటికి వెళ్ళిపోయారు మా ఇంటికి. నేనే అడ్రస్ చెప్పా ఫోన్ లో ఎక్కడ ఉంటారు ఏంటి అంటే మొత్తం అడ్రస్ చెప్పి వెళ్ళి వన్ అండ్ హాఫ్ అవర్ ఉండి రిపోర్ట్లు మొత్తం ఫోటోలు తీసుకున్నారు. ఫోటోలు తీసుకొని బాబు కళ్ళ ముంగల్నే పడుకొని ఉన్నాడు, కళ్ళ మట్టి నీళ్ళు గారిపోతున్నా కానీ పట్టించుకోకుండా ఎవరు కొట్టారు ఏంటి అంటే కానిస్టేబుల్ కొట్టారు, మీరే కదా సార్ ఎట్లా నోటుకొచ్చినట్టు మాట్లాడారు, క్యాస్ట్ కూడా పెట్టి తిట్టారు ఒక్కొక్కళ్ళు అని చెప్పేసి అన్నారు. అంటే పట్టించుకోకుండా అంతవరకు తీసుకొని మా కానిస్టేబుల్ పంపిస్తాము, మీ ఫోన్ ఉంది కదా అక్కడ, అది అన్లాక్ చేయమని చెప్పి పంపించి వెళ్ళిపోయారు. నేను బయట మనం మాట్లాడుకున్నాం, నా సొంతంగా ఐదు వేలు పదివేలు ఇస్తా అంటే అసలు నువ్వు అన్నం తింటున్నావా ఏం తింటున్నావు ఏం మాట్లాడుతున్నావు, కొట్టి కుక్కను కొట్టినట్టు కొట్టి ఆడ పడేసి నేను ఇప్పటికే రెండు సార్లు అమ్ముకొని ట్రీట్మెంట్ చేసుకున్నా, ఐదు వేలు పదివేలు ఎవరికి కావాలి, నాకు ఈ డబ్బులు వద్దు నువ్వు వద్దు, నేను లీగల్ గా చూసుకుంటా అంటే అన్న ప్లీజ్ అన్న ఒక్క నిమిషం అన్న నేను మా సీఐకి కాల్ చేస్తాను.
ఐదు వేలు పదివేల
నాలుగు సార్లు కాల్ చేస్తే ఆయన ఫోన్ తీయలేదు. అన్న మా సార్ తోటి మాట్లాడండి అన్న అంటే సరే సరే అని చెప్పేసి అన్న నేను అక్కడి నుంచి వచ్చేసిన. నెక్స్ట్ డే రమ్మన్నారు, వెళ్ళలేదు. ఆ తర్వాత ఫోన్ చేసి అన్న రండి అన్న అని చెప్పేసి ఒకసారి అంటే నేను టైం చూసుకుని వస్తా అని చెప్పేసి అన్న. అన్న తర్వాత రెండు రోజులు ఆగి నేను వెళ్ళాను పిఎస్. పిఎస్కి వెళ్తే పిల్లోని తీసుకుని ఫస్ట్ నేను వెళ్ళాను, మేము కొట్టలేదు అది ఇది అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. తర్వాత మీరు కొట్టకపోతే ఆ పిల్లోడి పరిస్థితి ఎలా ఎందుకు వస్తుంది సార్ అని నేను అన్నాను. ఇక అక్కడ నాకు న్యాయం జరగదు అనుకుని నేను వచ్చేసాను.
ఓకే.
వచ్చిన తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తా ఉంటే బాబుని తీసుకొని డైరెక్ట్గా వెళ్ళిపోయాను సార్. నేను నా ఫ్రెండ్ అబ్బాయి.
ఓకే.
మా ఫ్రెండ్ని బయటికి పంపించేసి బాబుని కూర్చోబెడితే బాబుని చూసి నవ్వుతున్నాడు ఆయన.
అంటే ఇంకా మానవత్వం ఇంకా చెల్లించలే, మనిషి తప్పు చేశానని చెప్పి రియాక్ట్ అవ్వట్లేరు ఇంకా.
లోపం అసలు లేదు సార్. ఇప్పుడు వీళ్ళు కులం పేరు పెట్టి దూషించేది ఎక్కడ వచ్చింది సార్?
నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మీకు మీరు యాక్చువల్గా ఫర్దర్గా నేను ఇప్పుడు ఇందాక ఒక అడ్వకేట్ గారు, హైకోర్టు అడ్వకేట్ గారితో మాట్లాడడం జరిగింది, కృష్ణకాంత్ గారితో.
Sir sir sir
ఆయన మీకు హెల్ప్ చేస్తానన్నారు. మీరు ఇప్పుడు ప్రస్తుతానికి ఇంట్లో లేరు కదా, మీరు వచ్చాక ఒకసారి ఫోన్ చేయండి, అతని కాడికి వెళ్దాం మనం.
compulsory sir, compulsory.
ఎందుకంటే మీ తరపున అది మీకు ఫీజు కూడా కోర్టులో ఫీజు కట్టడానికి కూడా డబ్బులు లేవని చెప్పి చెప్పారు. అతను చూసుకుంటా అన్నారు.
అవును sir.
ఒకసారి మీ డా డాక్యుమెంట్లు ఇవన్నీ చూసి ఫర్దర్గా అతను కేసు కంప్లీట్ చేద్దామని చెప్పి అన్నారు.
Sir
ఒకసారి చూద్దాం మనం.
sir sir.
చూడండి, కొట్టించారు, కొట్టారు పోలీసులు. మళ్ళీ ఏం తెలియనట్టు మళ్ళీ తప్పైందని అని వచ్చి మళ్ళీ ఏం తెలియకుండా వచ్చి బతిలాడుతారు. ఆ అబ్బాయికి పదివేలు ఇస్తామని చెప్తున్నారంట. పదివేలు పదిహేను వేలు ఇస్తామని వాళ్ళ డాడీని బతిలాడుతున్నారట. ఎవరు? ఎస్ఐ గారి గిట్ట. పదివేలకి ఇరవై వేలకి బాబు బాగు బాగవుతాడా? మళ్ళీ యథాస్థితి పరిస్థితికి వస్తాడా? ఆల్రెడీ ఉన్న రెండు కార్లు అమ్ముకొని వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తుంటే ఎలా అసలు మీరు మనసులో పదివేలు ఇస్తానని ఎలా మాట్లాడతారు? ఆ అబ్బాయి తరపున మీరు మీరు కులాన్ని కులాన్ని పెట్టి దూషించడం ఏంటండి? మీరు ఒక పై స్థాయిలో ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అయ్యి ఉండి పేదల తరపున ఫైట్ చేయాల్సింది ఉండి మీరు కులాన్ని పెట్టి దూషించడం ఏంటండి? మీకు ఉందా గవర్నమెంట్లో కులాన్ని పెట్టి దూషించండి అని చెప్పి? తప్పండి ఇది. నిజంగా ఒక అబ్బాయి జీవితాన్ని ఆగం చేశారు, ఒక పిల్లవాడిని. మీకు పిల్లలు లేరా? మీ ఫ్యామిలీ వాళ్ళు అయితే ఇలాగ వదిలేస్తారా? మీ నేను వచ్చి ఎవరో నీకు ప్రమోషన్ ఇప్పిస్తా అది ఇప్పిస్తాను, ఆయనకు అతనున్నాడు ఇతనున్నాడు అని చెప్తే చేస్తారా? ఇది ఎంతవరకు న్యాయం? ఇది ఎంతవరకు కరెక్ట్ మీరు చేసిందని మీరే ఆలోచించుకోండి ఒకసారి. ఎవరైనా ఈ అబ్బాయి పరిస్థితి చూసి హెల్ప్ చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు ఈ అజిత్ కుమార్ వాళ్ళ మమ్మీది కానీ వాళ్ళ ఫాదర్ది రామ్ గారిది కానీ ఆ నెంబర్ చెప్పిస్తాను, లేదంటే కింద నెంబర్ పెడతాము స్క్రీన్ మీద. హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే చేయండి. మనం రోజు తాగే ఒక పది రూపాయలు ఛాయ్ డబ్బులు కాదనుకుని తలో పది రూపాయలు హెల్ప్ చేసినా ఆ అబ్బాయి ట్రీట్మెంట్కి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకు ఉన్న రెండు కార్లు అమ్ముకొని ఆ అబ్బాయి కోసం ఇప్పటికీ ఏడెనిమిది లక్షలు ఖర్చు పెట్టామని చెప్పి ఆ ఫ్యామిలీ బాధపడుతుంది. చాలా గరీబ్ ఫ్యామిలీ, చాలా పేద ఫ్యామిలీ, కష్టపడి పనిచేసుకునే వాళ్ళు. ఇప్పుడు ఆ అబ్బాయి మంచి చదువుకొని మంచి ప్రయోజకుడు అయ్యేవాడు. అలాంటి వ్యక్తికి పరిస్థితి ఇలా చూసి వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అమ్మ దాతలు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే చేస్తారు, ఒకసారి చెప్పండి అమ్మ.
ఫోన్‌పే ఉంది sir. Eight zero nine six eight six seven four double zero ఇది మా సార్ నెంబర్ సార్ ఫోన్‌పేది. ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే మేము రెండు కార్లు అమ్ముకున్నాం సార్. ఇంతవరకు నా కొడుకు మంచిగా కాలేదు. ఎవరైనా సాయం చేసేవాళ్ళు ఉంటే నా కొడుకు ట్రీట్మెంట్ చేయించుకుంటాను సార్. ఎక్కడ కంప్లైంట్లు ఇచ్చినా ఎవరు పట్టించుకోవట్లేదు. నా కొడుకు మంచిగా కావాలి సార్. మీకు దండం పెడుతున్నా.
అన్న హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు హెల్ప్ చేయాలనుకుంటే చేయండి. ఓ పది రూపాయలు ఇరవై రూపాయలు మీకు తోచినంత, మీకు ఎంత తోస్తంత ఆ నెంబర్కి ఫోన్పే నెంబర్ ఇచ్చారు వాళ్ళ హస్బెండ్ది రామ్ గారిది. హెల్ప్ చేయండి, ఆ అబ్బాయి జీవితాన్ని కాపాడండి, ఆ అబ్బాయిని బతికించండి. మన వంతు ప్రయత్నం చేద్దాం, తలా ఎంత సాయం చేసి ఆ కుటుంబాన్ని ఆదుకుందాం.